హాయ్ ఫ్రెండ్స్, మేము మీ ambavaramfamily. ఇప్పుడైతే మేము కడంలో నిన్న టమోటాలు వేసాం కదా, అక్కడికి వచ్చాము. ఒక తొట్టు ఉంది, తొట్టులో కొన్ని నీళ్లు పోద్దామని చెప్పేసి బిందెతో నీళ్లు తీసుకొచ్చాము. ఇంటికాడ చూస్తే బిందెలు రెండు ఉన్నాయనుకుంటే ఒకటే ఉంది. సరే అని చెప్పి ఒక బిందెనా సరే కనీసం ఒక 10 కోతుల కన్నా నీళ్లు తప్పికి తీరుతాయని చెప్పేసి మేము ఆల్రెడీ ఆ తొట్టితో సరే బిందెతో నీళ్లు తీసుకొచ్చాము. మీకు చూపిస్తాను ఇప్పుడు. కోతులు తింటూ ఉన్నాయి. మా ఆవిడ పక్కనే వచ్చి కోతులు చూస్తూ ఉన్నాయి. ఒరే ఏమన్నా వేయట్రా సామి అని కరుస్తాయమని భయంగా ఉంది. సరే పద ముందుకెళ్దాం. క్యారెట్ వేసాము రెండు క్యారెట్ ఇంటికాంచి తీసుకొచ్చి తినేలే. సరే పద మన అక్కడ నీళ్ళు పోద్దాం. తినేసి బాగా చెట్టు కింద కూర్చొని ఉన్నాయి కొన్ని కోతులు చెట్ల పైన. మేమైతే నీళ్లు తీసుకెళ్తాం. అబ్బా ఎండకైతే కాళ్ళు కాలిపోతున్నాయి. దాంట్లో నీళ్ళు ఉన్నాయి, ఇంకొన్ని పోయి నిండా పోయి తాగుతాలే పోయి.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా వందనాలమ్మా.
పోయి నీళ్ళు పోయి తాగుతాయి. అయ్యో కోతులు బాగా
Like, comment, and subscribe.